Hello, good evening everyone. I'm Doctor Mahesh Kumar. నేను ఇక్కడ సంగారెడ్డిలో <clears throat> ప్రాక్టీస్ చేస్తున్నాను. I'm diploma cardiology, clinical cardiology practicing, working Association Medicover Hospital. ఇక్కడ మనకి సంగారెడ్డిలో round the clock cardiac services provide చేస్తున్నాం since 6 to 7 years. మనం బేసిక్గా కొన్ని అవేర్నెస్ కార్డియక్ ప్రోగ్రామ్ పైన మాట్లాడడం జరుగుతుంది. హార్ట్ రిలేటెడ్ హార్ట్ అటాక్ అంటే ఎలా, సిమ్టమ్స్ ఏముంటాయి, దాన్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, తర్వాత ఐడెంటిఫై చేసిన తర్వాత దాన్ని మనము నియర్ బై కార్డియక్ సెంటర్ కానీ లేదంటే క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఏమేమి చేయించుకోవాలనే టాపిక్ పైన. కొంతమంది, చాలామంది హార్ట్ రిలేటెడ్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కార్డియక్ హార్ట్ అటాక్ అంటాం. దాని రిలేటెడ్ సిమ్టమ్స్, బేసిక్ సిమ్టమ్స్ ఉన్న అసిడిటీ లాగా ఫీల్ అయ్యి వాళ్ళు సెల్ఫ్ ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అట్లా కాకుండా ఎనీ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం బేసిక్గా ఈసీజీ అనేది ఒక టెస్ట్ ఉంటుంది. ఈసీజీ చేయించుకున్న తర్వాత దాంట్లో ఏమన్నా డౌట్ ఉన్నప్పుడు next further investigation 2D echo అని ఉంటుంది. 2D echo చేయించుకొని డాక్టర్ సలహా మేరకు కొన్ని టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది. బట్ ఎవరైనా హార్ట్ రిలేటెడ్ సిమ్టమ్స్ అన్నప్పుడు గ్యాస్ట్రిక్ అనుకొని సెల్ఫ్ మెడికేషన్ తీసుకోవడం పొరపాటు. కాబట్టి దగ్గరలో ఎవరైతే ఇంకొద్దిగా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, తర్వాత వేరే స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటి హ్యాబిట్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్ ఇయర్లీ వన్స్ చెకప్ చేసుకోవడంలో తప్పులేదు. కాబట్టి మనం ఈ కార్డియక్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇయర్లీ, అంటే రెగ్యులర్గా నియర్ బై క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. తర్వాత కార్డియక్ సిమ్టమ్స్ అంటే ఏంటంటే, హార్ట్ రిలేటెడ్ కొన్ని చెస్ట్ హెవీగా ఉండడం కావచ్చు, తర్వాత స్వెట్టింగ్స్ రావడం, అనీజీనెస్ ఉండడం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. దాంట్లో మనం హార్ట్ అటాక్ అని తెలిసిన తర్వాత ఎంత తొందరగా నియర్ బై కార్డియక్ సెంటర్కి వెళ్ళి, కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, థ్రాంబలైజ్ అంటాం, చేయించుకొని దాన్ని బట్టి ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే రికవరీ అంత తొందరగా ఉంటుంది. దాన్ని మనం హార్ట్ అటాక్ అని డయాగ్నోస్ అయిన తర్వాత ఆ టైంని, విండో పీరియడ్ని గోల్డెన్ అవర్స్ అంటాం. ఆ గోల్డెన్ అవర్స్లో తొందరగా ఇంజెక్షన్ తీసుకుంటే ఆ బ్లాకేజ్ కూడా థ్రాంబలైజ్ చేసుకుంటే ఏదైతే క్లాట్ ఉంటే డిజాల్వ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువ డ్యామేజ్, మయోకార్డియల్ డ్యామేజ్ కానీ కాకుండా ఉంటుంది. తర్వాత యాంజియోగ్రామ్ చేయించుకొని యాంజియోగ్రామ్ని బట్టి దాంట్లో బ్లాకేజ్ని బట్టి స్టెంట్ వేసుకోవడం ప్రొసీజర్ ఉంటుంది. తర్వాత రెగ్యులర్ ఫాలో అప్ కొన్ని ఉంటుంది. తర్వాత బేసిక్ ఏదైతే మనం ఏదైతే సిమ్టమ్స్ డయాగ్నోస్ అయిన తర్వాత సిమ్టమ్స్ బట్టి cardiac near by doctor, qualified doctor దగ్గరికి వెళ్ళి ఎవాల్యుయేషన్లో కొన్ని బేసిక్ టెస్ట్లు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొలెస్ట్రాల్ అని ఉంటుంది. కొలెస్ట్రాల్ కూడా one of the factor, dyslipidemia అంటాం, అబ్నార్మల్ ఉండడాన్ని. దాంట్లో కూడా కొన్ని మెడికేషన్ ఉంటాయి. అబ్నార్మల్ ఉంటే కొన్ని మెడికేషన్ తీసుకోవాల్సి వస్తుంది.
ఇంకా వేరే factors, smoking, alcohol related, family history కూడా, హార్ట్ అటాక్ అనేటువంటిది ఫ్యామిలీలో కూడా ఉంటే మనం రెగ్యులర్ చెకప్స్ అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. ఇయర్లీ వన్స్ ఎవరైతే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు చెకప్ చేసుకోవాలి. 100% ఫ్యామిలీ హిస్టరీ ఉంటే వస్తుందని కాదు, కానీ చెకప్ చేసుకోవడంలో చాలా ఇంపార్టెంట్. నాకేం వస్తుందిలే అనుకోకుండా ప్రతి ఒక్కరు చెకప్ అంటే రెగ్యులర్ చెకప్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒక్కసారి మనం హార్ట్ అటాక్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత నెగ్లిజెన్స్ చేయకుండా ఎంత తొందరగా కార్డియక్ సెంటర్కి వెళ్ళి ఫర్దర్గా ఎవాల్యుయేషన్ అంటే ఏదైతే ప్రైమరీగా యాంజియోగ్రామ్ చేసుకొని స్టెంట్ వేసుకోవడం అనేటువంటిది ఒక ప్రొసీజర్. ఈ మధ్యలో చాలామంది మమ్మల్ని అంటే ఓపిక వచ్చి పేషెంట్లు కూడా అడుగుతుంటారు, సార్ అక్కడ ఒక అతను యంగ్ ఏజ్ అతనే డ్యాన్స్ చేస్తూ పడిపోవడం కానీ, కొంతమంది జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తూ పడిపోవడం కానీ జరుగుతుంది సార్, దానిపైన అంటే అట్లా చేస్తే హార్ట్ అటాక్ వస్తుందా సార్ అని అడుగుతుంటారు. బట్ ఏదేమైనా సార్ మనము అంటే ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు ఈ డ్యాన్స్ అంటే ఎక్సెసివ్ విగరస్ యాక్టివిటీ అంటాం. అంటే ఎవరైతే ఒకేసారి హార్ట్కి బర్డెన్గా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ కంట్రాక్షన్ పెరుగుతుంది, దాన్ని టకీకార్డియా అంటాం. అంటే నార్మల్గా హార్ట్ బీట్ కొట్టుకోవాల్సిన దానికంటే ఎక్కువ కొట్టుకున్నప్పుడు మనకి ఎక్కడైతే హార్ట్ నుంచి పల్స్ ఇంపల్స్ జనరేట్ అవుతుంది, విద్యుత్ కేంద్రం అంటాం. అంటే ఎక్కడైతే మనకు ఎస్సీ నోడ్, ఏవీ నోడ్ నుంచి హార్ట్ ఇంపల్స్ జనరేట్ అయ్యి ఆ రేట్ కంట్రోలింగ్ ఎక్కడైతే పెరుగుతుందో ఆ టకీకార్డియా అంటాం. అట్లాంటి కండిషన్లో చాలామంది అదే ఎక్సెసివ్ ఇంకా హార్ట్కి ప్రెషర్ ఎక్కువ ఇవ్వడం వల్ల ఆ హార్ట్ రేట్ ఎక్కువ పెరగడం, అంటే 160, 170, 180 వరకు పోతుంటుంది. ఎవరైతే ఎక్సెసివ్ విగరస్ యాక్టివిటీ అంటాం, అంటే హార్ట్కి ఇవ్వాల్సిన ప్రెషర్ కంటే ఎక్కువ ఇవ్వడం వల్ల ఆ ప్రెషర్ ఎక్కువై హార్ట్ రేట్ పెరిగి అది ఒక్కొక్కసారి ఎరిథ్మియాస్ అంటాం. అంటే గుండె నార్మల్గా రిధమ్ బై రిధమ్ ఉండాల్సిన గుండె లయ తప్పడం అంటాం. గుండె ఏ విధంగా అయితే లయలో కొట్టుకోవాల్సిన గుండె ఇర్రెగ్యులర్ కొట్టుకోవడాన్ని లయ తప్పడం అంటాం, దాన్ని ఎరిథ్మియా అంటాం. ఆ ఎరిథ్మియా అనేటువంటిది హార్ట్ బీట్ ఎక్కువ ఏదైతే ఎక్సెసివ్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ లేదంటే డ్యాన్స్ చేసినప్పుడు కానీ అట్లాంటి కండిషన్లో హార్ట్ బీట్ ఎక్కువైపోయి ఆ లయ అనేటువంటి తప్పడం వల్ల ఎరిథ్మియా అంటాం. దానివల్ల వీటీ అంటాం, వెంట్రికులర్ టకీకార్డియా అంటే హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్ కొట్టుకోవడం. అట్లాంటి కండిషన్ సడన్గా కార్డియక్ అరెస్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే మోస్ట్ మనం ఏం దీనిపైన అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలంటే ఎవరైతే కొద్దిగా ఎక్సెసివ్గా విగరస్గా డ్యాన్స్ చేయడం కానీ, కొంతమంది ఆ డ్యాన్స్ కండిషన్లో కొద్దిగా ఆల్కహాల్ తీసుకోవడం జరుగుతుంది. మామూలుగానే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కొద్దిగా హార్ట్ బీట్ పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ ఆల్కహాల్ తీసుకొని ఇంకెక్కువ హార్ట్కి ఎక్కువ ప్రెషర్ అంటే స్ట్రెస్ ఇవ్వడం వల్ల హార్ట్ బీట్ ఎక్కువ అయిపోయి ఆ యాక్టివిటీ ఏదైతే లయ తప్పడం వల్ల ఎరిథ్మియాస్ డెవలప్ అయ్యి వీటీ రావడం జరుగుతుంది. ఇది ఇట్లాంటి కండిషన్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా ఆల్కహాల్ తీసుకొని ఎక్కువ డ్యాన్సులు చేయడం కానీ, డీజే అంటే సౌండ్ కూడా వైబ్రేషన్ ఏదైతే ఈ మధ్యలో కొన్ని సిస్టమ్స్ డీజే సౌండ్ అంటాం, ఆ డీజే వల్ల కూడా హార్ట్ రిథమ్ అనేది వైబ్రేషన్ తోటి ఎరిథ్మియాస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి most of the cardiac patients కావచ్చు, తర్వాత ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి పేషెంట్స్ కొద్దిగా ఇట్లాంటి థింగ్స్ కొద్దిగా అవాయిడ్ చేయడమే బెటర్. తర్వాత ఎక్సెసివ్ ఏదైతే ఎక్సర్సైజ్ చేయడం అనేటువంటి తప్పని అనట్లేదు, బట్ ఒకేసారి హార్ట్కి ఒత్తిడి ఇవ్వడం అనేటువంటిది, అంటే ఒకేసారి బాడీని బిల్డ్ చేయాలని, సిక్స్ ప్యాక్ డెవలప్ చేయాలని చెప్పి ఇనిషియల్గానే మనకి హార్ట్కి ప్రెషర్ ఇవ్వడం అనేటువంటిది కరెక్ట్ కాదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ ప్రెషర్ ఇవ్వడం వల్ల, అంటే యాక్టివిటీ ఎక్కువ ఒకేసారి ఇవ్వడం వల్ల హార్ట్ అనేటువంటిది ఎక్కువ కొట్టుకుంటుంది. దానివల్ల రిథమ్ ఎక్కడైతే మనకి ఇంపల్స్ జనరేట్ అవుతుందో అక్కడ కోఆర్డినేషన్ దెబ్బతినడం వల్ల గుండె ఎక్కువ కొట్టుకొని సడన్ కార్డియక్ అరెస్ట్ అంటాం. దాన్నే వీటీ అంటాం, వెంట్రికులర్ టకీకార్డియా. అది చాలా క్రిటికల్ కండిషన్. కాబట్టి మనం ఇట్లాంటి హార్ట్కి ఒకేసారి ప్రెషర్ ఇవ్వడం అంటే ఎక్కువ స్ట్రెస్ ఇవ్వడం, దాన్ని యాక్టివిటీ విగరస్ అంటాం. అంటే నార్మల్గా రొటీన్ యాక్టివిటీ చేసుకోవాలి. హార్ట్ చేసే ఎక్సర్సైజ్లో కూడా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోవాలి తప్ప ఒకేసారి హార్ట్కి ప్రెషర్ ఇవ్వకూడదు. ఎక్స్క్లూజివ్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే డ్యాన్స్ చేయడం కానీ, డీజే సిస్టమ్కి ఎక్స్పోజ్ కావడం కానీ, అట్లాంటి కొద్దిగా ఆ ఎక్కువ సౌండ్ కూడా ఎక్స్పోజ్ కావడం కొద్దిగా తగ్గించడం మంచిది. అంటే అవాయిడ్ చేయడం బెటర్. ఇంకా ఎక్కువ హార్ట్ పేషెంట్లు అయితే, ఎవరైతే స్టెంట్ పడి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన వాళ్ళైతే ఆ డీజే లాంటి ఆ సౌండ్ సిస్టమ్కి అవాయిడ్, దూరంగా ఉండడం చాలా ఉత్తమం.